అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలపై స్పీకర్ అయ్యన్నపాత్రుడు కీలక వ్యాఖ్యలు చేశారు. చిరుద్యోగులకు సైతం నో వర్క్ నో పే ఉంది అన్నారు స్పీకర్ అయ్యన్న. విధులకు రాని ప్రభుత్వ ఉద్యోగిని సస్పెండ్ చేస్తారు, మరి ఎమ్మెల్యేలకు ఇది ఎందుకు వర్తించదు అంటూ ప్రశ్నిస్తున్నారు అయ్యన్నపాత్రుడు.
చిరుద్యోగులు సైతం నో వర్క్ నో పే అన్న స్లోగన్ మీద వెళ్తున్నాం. కానీ మీరు ఎమ్మెల్యేలకి అది వర్తించదా? వర్తించదా? మన ఎమ్మెల్యేలు శాసనసభ కూడా రావట్లే. ప్రజలు ఎన్నుకొని మా సమస్యలు పరిష్కారం చేయండి మహాప్రభు అని చెప్పి మనకు ఓట్లేస్తే అసెంబ్లీకి రారా అండి? ప్రభుత్వ ఉద్యోగి రాకపోతే సస్పెండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యేలకి లేదా అండి? అంచేత ఎమ్మెల్యేలు సభకు రాకపోతే ఏం చెయ్యాలన్నది స్పీకర్ గారు సరైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని క్లాప్స్ కొట్టండి అమ్మా కొంచెం.